నేను ఎన్నడూ కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకొని ఎరగను. నేను అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కూడా నిజాయితీగా ఉండండి. తప్పు పని చేస్తే మాత్రము నా దగ్గర నా నియోజకవర్గంలో అవకాశం ఉండదు. అవినీతికి పాల్పడితే మాత్రము నా నియోజకవర్గంలో అవకాశం ఉండదు. ఆ రకంగా ఎవరైనా ఆలోచన చేస్తే ముందుగానే మీరు వేరే ప్రాంతాలకు మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకు పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఇక్కడ పనిచేయాలనుకుంటే నిజాయితీగా పనిచేయాలి. ఇక్కడ పని చేయాలనుకుంటే షెడ్యూల్ ప్రకారం, టైం ప్రకారం పనిచేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. అలా పనిచేసే వాళ్లకు నా పూర్తి ప్రోత్సాహం ఉంటుంది, నా పూర్తి సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల లెక్క అందరం కలిసి పనిచేద్దాం. ఇక్కడ ఏ రకమైన తప్పుడు పనులకు మాత్రం అవకాశం లేదు. తప్పుడు పనులు చేస్తున్నారు లేదా డబ్బులు తీసుకుంటున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు అనే సమాచారం వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళపైన చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు చెప్పి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేసినా అది ఒకవేళ చట్టానికి వ్యతిరేకంగా ఉంటే మీరు వినవలసిన అవసరం కూడా లేదు. అది కూడా మీకు ఈ సందర్భంగా నేను స్పష్టం చేయదలుచుకున్నాను. ఎవరైనా మీరు ఇబ్బంది పెడితే నేరుగా నాకు ఫోన్ చేయండి. ఇది వీలు కావడం లేదు సార్, కాకపోతే పలానా వాళ్ళు నా మీద ఒత్తిడి తెస్తున్నారు అని చెప్పండి. నేను మా వాళ్ళైనా పార్టీ వాళ్ళైనా ఎవరైనా కూడా వాళ్ళకు నేను వాస్తవం ఏంటో చెప్తాను, వీలు కాదని చెప్తాను. మీకు రక్షణగా నేను ఉంటాను. ఎంతవరకు అంటే మీరు తప్పు చేయనప్పుడు, మీరు తప్పు చేస్తే నేను రక్షణగా ఉండే అవకాశం ఉండదు. అందరం కలిసి మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం, అందరం కలిసి ఈ యొక్క ప్రజల సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేద్దామని చెప్పి నేను మీ అందరికి కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, ఎన్ని పనులున్నా నాకు విద్య పైన వైద్యం పైన ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి ఇప్పుడే వేలేరు మండలంలో డాక్టర్ లేరని చెప్పారు పిహెచ్సిలో. నేను ఇప్పుడే డిఎంఎన్హెచ్ఓతోని ఇక్కడి నుంచే మాట్లాడాను. త్వరలోనే మీకు పర్మనెంట్ డాక్టర్ వేయించే ప్రయత్నం కూడా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, దయచేసి అందరం కూడా ఒక కుటుంబ అధికారులు లేకుంటే ప్రజాప్రతినిధులు అనే తేడా లేకుండా అందరం కూడా ఒక కుటుంబంలాగా పనిచేద్దాం. పనిచేసి ఈ మండలానికి మంచి పేరు తెద్దాం, మంచి బహుమతులు తెద్దాం. ఇంతకుముందే సమ్మిరెడ్డి గారు మాట్లాడుతూ చెప్పారు, అమ్మాయి అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడు సంవత్సరాల నుంచి ఉంటుంది, బాగా పనిచేస్తున్నదని. ఇంకెవరో వెటర్నరీ డాక్టర్ ఎవరైనా వారు కూడా చాలా సంవత్సరాల నుంచి చాలా కమిటెడ్గా పనిచేస్తున్నారని చెప్తున్నారు. మీ ఇద్దరికి కూడా సభాపూర్వకంగా నేను హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ రకంగా అందరం కూడా పనిచేద్దాం. అలా పనిచేసే వాళ్ళకి నా పూర్తి యొక్క నా పూర్తి ప్రోత్సాహం ఉంటుంది. సొంత కుటుంబ సభ్యులు లెక్క నేను చూసుకుంటాను. తప్పుడు పనులు చేస్తే మాత్రము నా దగ్గర అవకాశం ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. గతంలో ఏం జరిగింది అనేది మనం తవ్వుకోవాల్సిన అవసరం లేదు. కనీసం ఇక్కడి నుంచి కొత్త అధ్యాయాన్ని ప్రారంభిద్దాం, నిజాయితీతో కూడిన పనిచేద్దాం, అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, మరి చివరి రోజున తప్పకుండా రావాలని సమ్మిరెడ్డి గారు కోరిరు. మరి వారి కోరిక మేరకు మీ అందరినీ కలవచ్చు అనే ఆలోచనతోని మీకు కూడా నా తరఫున హృదయపూర్వకంగా వీడ్కోలు చెప్పవచ్చు అనే ఆలోచనతోని ఈ సర్వసభ్య సమావేశానికి రావడం జరిగింది. అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి అందరికీ.